హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి శనివారం నాడు, ఇంకా టైం వచ్చేసి 8 అయితే అవుతుంది. ఇక్కడ ఓన్లీ ఉత్తి పెసరట్లే వేస్తున్నానండి, ఆనియన్స్ అవి వేయట్లేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి శనివారం అయితే ఆనియన్ కానీ వెల్లుల్లిపాయ కానీ అయితే తినరు. ఇంక ఇక్కడ ఆనియన్స్ లేకుండా అయితే పెసరట్లు వేసి అయితే ఇచ్చేసానండి. ఇంక ఈ పెసరట్లలోకి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. కొంచెం డార్క్గా అయితే అయిపోయింది, ఎందుకంటే కొంచెం నెయ్యి ఎక్కువైతే కాగింది. ఇక్కడ ఇంక ఈ పెసరట్లు అయితే వేసి ఇచ్చేసాను. పెసరట్లలోకి వచ్చి కొబ్బరి చట్నీ అయితే చేశానండి. ఇంక డిప్సీకి కూడా స్నానం చేయించి ఇంక ఇక్కడైతే డిప్సీకి మమా ఎర్త్ అయితే వాడుతానండి. చిన్నప్పటి నుంచి కూడా మమా ఎర్తే, అంటే చిన్నప్పటి నుంచి అంటే తనకి బ్రష్ చేయడం మొదలుపెట్టిన కాడి నుంచి మమా ఎర్తే వాడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఓన్లీ పప్పు అయితే వండుదామనేసి అనుకుంటున్నానండి. మేమైతే ముద్దపప్పు అయితే అని అంటాము. ఇక్కడ ముద్దపప్పు కోసం కందిపప్పు అయితే వేసుకుని నానబెట్టేసాను కడిగేసుకుని. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అందులో కొద్దిగా పసుపు అయితే వేసాను. పసుపు వేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి విజిల్స్ అయితే వేయించేసాను. ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అవుతుంది. ఇంక ఈలోగల మార్నింగు చట్నీ చేసిన మిక్సీ ఉంది కదా, కొంచెం మూత అయితే సరిగా లేక చట్నీ అయితే ఒలిగిపోయిందండి. ఇంక ఈ రెడ్ కలర్ వల్ల ఉపయోగం అయితే చట్నీ పడినా తుడిచేసినా కొంచెం కలర్ బాగానే కనిపిస్తుందండి. అదే వైట్ అయితే ఎంత తుడిచినా ఎల్లో కలర్లోకి అయితే వచ్చేస్తుంది. మనం తీసుకుని ఏదైనా సరే ఇలా రెడ్ బ్రౌను అలా తీసుకుంటే బెస్ట్. ఇక్కడ ఇంకా ముద్దపప్పు అయితే అయిపోయిందండి. ఇంకా ముద్దపప్పు అయిపోయాక రసం అయితే పెట్టాను. రసంలో అయితే మామూలుగా అయితే మనం ఆనియన్స్ అయితే వేసుకుంటాము. ఇంకా ఆయన అయితే శనివారం కాబట్టి నేను ఇంకా టమాటా అయితే వేసానండి. ఇలా టమాటా, చింతపండు, కరివేపాకు, పసుపు ఇవన్నీ అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా అయితే వేసేసాను. ఇవన్నీ వేసి అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా నేను స్వీట్ అనేది లాస్ట్లో అయితే యాడ్ చేసుకుంటాను రసంలోని. ఇంక ఇవన్నీ వేసేసి నేనైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంక తాలింపు కూడా అయితే వేసేసానండి. తాలింపు పెట్టేశాక చారు అయితే మరగనిచ్చాను. ఇలా తాలింపు పెట్టిన తర్వాత చారు మరగనిస్తే అండి. ఇక్కడ ఇంకా పప్పు కూడా నేను విజిల్ అయితే తీసేసి ఇలా నేను పప్పు గుత్తితో అయితే చేస్తున్నాను. ఇంకా మొన్న అయితే కిచెన్ అయితే పేపర్లు అయితే వేసాను కదండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మొత్తం అంతా ఇంక ఇలాగ అన్నీ కూడా అన్ని అరమాల్లోని పేపర్లు అయితే వేసేసాను. ఇంక ఇలా అయితే నీట్గా అయితే ఉందండి. ఎన్ని డేస్ ఉంటుందో తెలియదు కానీ వేసుకున్న రోజున మాత్రం మనకి చాలా కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఇలా అయితే వేసేసుకున్నాను. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇదైతే కిచెన్ అండి. ఇంకా హాల్ కూడా సదిరేసుకున్నాను. ఇంకా హాల్లో కూడా సేమ్ పేపర్స్ అయితే వేసేసుకుని ఇలా అయితే సర్ది పెట్టుకున్నానండి.
పైన అయితే ఏమీ అవ్వవు కానీ కింద అయితే డిప్సీ అయితే లాగేస్తుంది, పెట్టినట్టయితే ఉంచదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మొన్న అయితే చికెన్ అయితే కొద్దిగా తీసి పెట్టాను కదండి. ఇంకా మామిడికాయ అయితే హాఫ్ చెక్క అయితే ఉంది. ఇంకొక ఆనియన్ అయితే వేసి 2 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుని ఇక్కడ కర్రీ అయితే వండుకుంటున్నానండి. ఇంకా నాకు శనివారం నీసు తినటం అనేది అలా ఏమీ ఉండదు. ఆయనకైతే వేరేగా వండుతానండి. ఇంక నేనైతే మామూలుగా అయితే ఇలా వండేసుకున్నాను, చిన్నోడికి నాకు కూడా. ఆయనకి వండేటప్పుడు అయితే మాత్రం నేను గ్యాస్ క్లీన్ చేసుకుని అయితేనే వండుతాను. ఎందుకంటే వారాలు కదా, వారాలు ఎప్పుడైనా అంతేనండి. ముందేమన్నా నీతే ఇంకా తర్వాత అయితే నేను క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత అయితే వండుకుంటాను. ఇక్కడ ఇంకైతే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకుని పసుపు అయితే వేసుకుని వేయించుకున్నాను. ఇలా కాసేపు అయితే మగ్గనిచ్చానండి. ఇలా మగ్గనిచ్చిన దాంట్లో మామిడికాయ ముక్కలు అయితే వేసేసాను. ఇంకా హాఫ్ చెక్కే ఉందండి, అదే వేసేసాను. మొన్న అయితే 3 టైమ్స్ అయితే కడిగానండి. మళ్ళీ ఇంకొకసారి కడుక్కుని ఈ చికెన్కి అంతా కూడా నేను ఆ మగ్గిన దాంట్లో అయితే వేసేసాను. ఇలా వేయనిచ్చాక కాసేపు అయితే తిప్పుకుని తర్వాత అయితే మూత అయితే పెట్టేశానండి. ఇందులో ఇంకా అల్లం పేస్ట్ కానీ ధనియాల పౌడర్ కానీ ఎటువంటి మసాలాలు అయితే వేయలేదు. ఇంక న్యాచురల్గా మామూలుగానే వండేసానండి. కారం అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువైతే డిప్సీ తినదు కదా, తన కోసం కొంచెం కారం అయితే తగ్గించే తింటామండి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ఇలా అవుతుంది. ఇంక నేను ఇప్పుడైతే వాటర్ ఏమీ వేయట్లేదు, ఇంకా జస్ట్ అలా మగ్గనిస్తున్నాను. ఆ చికెన్లోంచి మొత్తం పైకి వాటర్ అయితే రావాలి. అంటే ఆ వాటర్లో అయితే ఉడికేయాలండి ముందు, తర్వాత మనం కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకైతే ఇలా చికెన్ అయితే ఉడుకుతుంది. ఇక్కడ ఇంకా కర్రీలో అయితే వాటర్ అయితే వేసేసానండి. సరిపడ్డ వాటరే వేసుకున్నాను. మరీ వాటర్ ఎక్కువ వేసినా కూడా కర్రీ టేస్ట్ అయితే మారిపోద్ది కదా. ఇంక నేను వాటికి సరిపడ్డ వాటర్ వేసుకుని మూత అయితే పెట్టేశాను. కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇంకా ఆయన అయితే మార్నింగ్ భోజనానికి వస్తానని చెప్పి అయితే రాలేదు. మార్నింగ్ పప్పు చారు వండానండి. ఇంకా అదైతే మేము తిన్నాము. శనివారం ఎప్పుడైనా సరే మార్నింగ్ భోజనం చేయకపోతే ఇంకా సాయంత్రం అయితే అత్యవసరన్నము పచ్చి పులుసు అయితే వేసుకుని తింటారండి. ఇక్కడ ఇంక నేను అత్యవసరన్నం అయితే వండుతున్నాను. ఆ ఉడికి అన్నంలో పెసరపప్పు అలాగే కొద్దిగా కొబ్బరి తురుము సాల్ట్ అయితే వేసుకుని ఇలా ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలి. అన్నం అయితే వాచకూడదండి, ఇలా ఆవిరి మీద ఉడికించేయాలి. ఇంకొక పక్కనైతే పచ్చి పులుసుకి అయితే రెడీ చేస్తున్నాను. 2 వంకాయలు అయితే తీసుకున్నాను, అలాగే 2 పచ్చిమిర్చి. ఇవి రెండు కూడా దాని మీద అయితే కాల్చాలండి. ఇంకోండి ఇక్కడ నా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఈ పక్కన వచ్చేసి నేను వంకాయలు పచ్చిమిరపకాయలు అయితే ఇలా కాల్చేసాను. ఇలా మెదుపుకున్న గుజ్జులో కొద్దిగా చింతపండు పులుపు అలానే కొంచెం స్వీట్ అయితే కలుపుకోవాలండి. అంటే షుగరు బెల్లము కలుపుకోవాలి. ఇక్కడ ఇంకైతే రెడీ అయిపోయినాయి. ఆయనకైతే వడ్డించేస్తున్నాను. ఇక్కడైతే అత్యవసర అన్నం అలాగే పచ్చి పులుసు, నెయ్యి, బెల్లం పొడి, పెరుగు ఇవన్నీ అయితే పెట్టేశానండి. ఇంకా ఆయన అయితే తింటున్నారు. ఇంకా డిప్సీకి అయితే అన్నం అయితే తినిపించేశాను.
ఇంక పొద్దున్నుంచి అయితే తినలేదు కదండి, ఇంక ఎర్లీగానే వండేసాను. వచ్చే ముందు అయితే ఫోన్ చేశారు, ఇంకైతే చేసేసానండి. ఇక్కడ ఇంకా వాళ్ళిద్దరూ అయితే తినేసారండి. వాళ్ళు తిన్నాకైతే నేను పెట్టుకున్నాను. కర్రీ అయితే సూపర్ వచ్చింది, చాలా టేస్టీగా అయితే బాగుందండి. ఇంక ఇక్కడ నేను తినేసాకైతే ఇంకైతే పడుకున్నాము. ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.